హలో అండి, అందరూ ఇష్టపడే గుత్తి వంకాయ కూర, అది కూడా కొత్తిమీర కారంతో సూపర్గా ఉంటుంది. వంకాయ కూర ఎలా చేసినా బాగానే ఉంటుందండి. అసలు ఏం చేసినా ఎలా చేసినా, ఇంకా దీంతో చేయండి ఇంకా అదిరిపోద్ది. ముందుగా ఫ్రెష్గా ఉన్న వంకాయలు మాత్రం తెచ్చుకోండి, లేతగా ఉంటే మరీ మంచిది. ఇలా కొత్తిమీరను కడిగి పెట్టేసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు శనగపిండి వేయండి. శనగపిండి వలన ఏంటనేది నేను చెప్తాను మీకు. అల్లం తురుము, ఇలా అల్లం ముక్కలు కూడా వేసేయండి. వెల్లుల్లిపై మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దు. పచ్చిమిరపకాయలు మీ రుచి కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఉప్పు కూడా అంతే, ఉప్పు కూడా ఇలా వేసేసి కొంచెం పసుపు ఏమైతే వేస్తున్నామో అన్నీ కూడా ఇప్పుడే వేసేసి ఇలా మిక్సీ చేసేసుకుంటే ఇలా వస్తుంది. నీరు నీరుగా వస్తుందండి కొత్తిమీర వేసేటప్పటికి, అందుకే మనం శనగపిండి వాడుతున్నాం అనమాట. నీరు నీరుగా అయినప్పుడు వంకాయలోకి మనం పెట్టడం కష్టం మసాలా. వంకాయలని ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకుని పుచ్చులు లేకుండా చూసుకోండి. ఈ ముద్దంతా దీనిలో ఇలా కూరేసుకుని 4 పక్షాలుగా కోసుకున్న వంకాయలో కూరుకోవాలి. చిన్న వంకాయలు కానీ పెద్ద వంకాయలు కానీ లేతగా ఉన్నాయి ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసేసి ఇలా మూత పెట్టేసేయండి. కొంచెం సేపు సిమ్లో పెట్టండి. వంకాయ కూరకి నూనె ఎక్కువ వేస్తే బాగుంటుంది, కానీ పూర్వం అయితే వంకాయ కూరలో నూనె వెయ్యండి అనేవారు కదండి, పొయ్యండి అనేవారు అనమాట. ఎందుకంటే నూనె వంకాయ అనే పేరు, వంకాయకి నూనె ఎక్కువ పడుతుంది, టేస్ట్ బాగుంటుందని. కానీ ఇప్పుడు ఈ ప్యాన్లన్నీ వచ్చిన తర్వాత సన్నసెగ మీద పెట్టుకుంటాం, ఇవన్నీ వచ్చిన తర్వాత మనం నూనె తగ్గించినా కూడా బాగానే ఎగిరిపోతున్నాయి, ఏగిపోతున్నాయి. లేత వంకాయలు అయితే మరి ఇవైతే మన పెరట్లో పండినవి కాబట్టి ఇంకా బాగున్నాయి, తొందరగా అయిపోతుంది అనమాట. ఇది సిరామిక్ ప్యాన్లండి. మామూలు ప్యాన్ అయినా కూడా మీరు సిమ్లో పెట్టుకోండి, చక్కగా మగ్గిపోతాయి. ఇలా ఒక్కొక్క కాయని ఎడాపెడా తిప్పకుండా చక్కగా నెమ్మదిగా తిప్పేసేసి మళ్ళీ కూడా మూత పెట్టేయండి. ఇంకా అయిపోయింది, ఒక పక్కంతా ఏగిపోయింది చూసారుగా. అసలు ఎంతోసేపు పట్టదండి, చాలా చిటికలో అయిపోద్ది ఇది మాత్రం కూర చాలా ఈజీగా. ఇందాక మిక్సీ వేసినప్పుడు నేను కొత్తిమీరతో పాటు కొంచెం కరివేపాకు వేసాను, అది వీడియో మిస్ అయింది. కరివేపాకు కూడా వేసుకోండి, ఇంకా కమ్మని వాసన వస్తుంది. మళ్ళీ మూత పెట్టేస్తే ఇలా చక్కగా ఏగిపోయింది రెండో పక్క కూడా. కొంచెం మసాలా మిగిలింది, ఆ మిగిలిన మసాలాని ఇలా వేసేసుకుని ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది కూడా చక్కగా. మళ్ళీ నేతి సువాసనతో కొంచెం కారం ఊరికే నేను వేస్తున్నాను, అది మీకు కావాలంటే వేసుకోండి, లేదు కారం నిజంగా పడుతుంది అంటే ఇంకొంచెం వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఘాటు ఉంటే అంత పట్టదు, ఘాటు లేకపోతే పడుతుంది. కొంచెం మళ్ళీ శనగపిండి వేసి ఇప్పుడు కొంచెం సేపు ఆ నెయ్యి నూనెలో వేగేటప్పటికి శనగపిండి కూడా కమ్మని వాసన వచ్చి భలే కొత్తిమీర ఇవన్నీ ఆ నెయ్యి నూనెలో ఏగి అల్లం అవన్నీ ఏగి కొత్తిమీర అల్లం సువాసనతో కూర అదిరిపోయే టేస్ట్తో ఉంటుందండి. వంకాయ ఇష్టమైన వాళ్ళకి ఇది చాలా లైక్ చేస్తారు. కలుపుతాం ఈజీగా నెమ్మదిగా ఇలా కలుపుకోండి, గరిటతో గబగబా తిప్పకుండా చక్కగా కాయలు పళంగా ఉంటే తినటానికి చూడటానికి కూడా రెండింటికి కూడా బాగుంటుంది. మీరు దేనితో తినండి, ఆ రైసు చపాతీ దేనిలోకైనా సరే బాగుంటుంది. చూసారుగా ఎంత టెంప్టింగ్గా ఉందో. అలా ఉత్త కాయ తినేసేయచ్చండి, మామూలు కాయ పళంగా అలా నోట్లో వేసుకుంటే బ్రహ్మాండమైన రుచి సూపర్గా ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు హ్యాపీగా. అలాగే చూసిన తర్వాత నిజంగా నచ్చితే ఒక లైక్ చేయండి.